I B Express News కి స్వాగతం. భారత ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకొని జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా సదాశివపేట పట్టణ సి వెంకటేష్ అధ్యక్షతన పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో నిర్వహించారు. సదాశివపేట పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేట్ జూనియర్ కళాశాల విద్యార్థులతో ముందుగా కలిసి స్థానిక పోలీస్ స్టేషన్ నుండి తెలంగాణ తల్లి విగ్రహం వరకు రెండు కే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ వెంకటేష్ మాట్లాడుతూ యువతి యువకులు ఆరోగ్యంగా, బలంగా ఉండాలంటే ప్రతిరోజు వ్యాయామం చేయాలని సూచించారు. విద్యార్థులు భవిష్యత్తు లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని కష్టపడి ఇష్టంతో చదవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు నగేష్, పెంటయ్య, పోలీస్ సిబ్బంది, కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు.
ఆగప్పా, ఒరే ఆగు. Slow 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 slow, మంచి స్టార్ట్ చేసినాపా. పోనీ. ఉమ్. ఉమ్, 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 ఉమ్. ఉమ్, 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 ఉమ్.
Hi hi.
ఏ మనుషుల.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతిని పురస్కరించుకొని మన సదాశివపేట్ పోలీస్ స్టేషన్ తరపున రన్ ఫర్ యూనిటీ అనేటువంటి ప్రోగ్రామ్ని సదాశివపేట్ పోలీస్ స్టేషన్ నుండి స్టార్ట్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ నుండి ఇక్కడ నుండి పోలీస్ స్టేషన్ నుండి స్టార్ట్ అయ్యి ఉబ్బ చెరువు దగ్గర తెలుగు తల్లి విగ్రహం దగ్గర యూటర్న్ చేసుకొని అక్కడ నుండి మళ్ళీ పోలీస్ స్టేషన్ దగ్గర ముగుస్తుంది. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా unity for run for unity అనేటువంటి ప్రోగ్రామ్ని సదాశివపేట్ పోలీస్ స్టేషన్ నుండి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకు సదాశివపేట పట్టణంలో ఉన్నటువంటి అన్ని కాలేజీలు అందరూ స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాము పోలీస్ స్టేషన్ నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడ మన మెయిన్ రోడ్ మీద ఐబీ దగ్గర ఐబీ దగ్గర నుండి మీదుగా మళ్ళీ సదాశివపేట పోలీస్ స్టేషన్లో ఈ ప్రోగ్రాం ముగుస్తుంది. ఇక్కడ ఈ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేసినటువంటి ఈ కాలేజీలకు అందరికీ కూడా మా పోలీస్ స్టేషన్ సిబ్బంది తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.